మెగాస్టార్ చిరంజీవి కొత్త సినిమా పాత షెడ్యూళ్లు పూర్తయ్యాయి. కొత్త షెడ్యూల్ షూటింగ్స్ కి ముహూర్తాలు కుదిరాయి. నాగార్జున రెండు ప్రాజెక్టులకు గుమ్మడికాయ కొట్టబోతుంటే బాలయ్య తన కొత్త ప్రాజెక్ట్ కి కొబ్బరికాయ కొట్టేస్తున్నాడు. ఇక నాని దసరా అంటే సుందరానికి మూవీల పనులతో మళ్ళీ బిజీ అయ్యాడు.
మెగాస్టార్ చిరంజీవి ఆచార్య తర్వాత వరుస మూడు సినిమాలు కమిట్ అయ్యాడు. భోలా శంకర్, గాడ్ ఫాదర్ తో పాటు బాబీతో మరో సినిమా. ఇవి కాకుండా వెంకీ కుడుములాతో కమిట్ అయిన ప్రాజెక్ట్ జనవరి పద్నాలుగు నుంచి రెగ్యులర్ షూటింగ్ అంటున్నారు. పాత ప్రాజెక్టుల షెడ్యూల్స్ తో పాటు ప్యారలల్ గా ఈ సినిమా షూటింగ్స్ తో కూడా చిరు బిజీ కానున్నాడు. King Nagarjuna the ghost pending shooting ని నలభై రోజుల్లో పూర్తి చేయబోతున్నాడు డైరెక్టర్ ప్రవీణ్ సత్తార్. ఈ వీకెండ్ ఓ స్పెషల్ షెడ్యూల్ ప్లాన్ చేసిందట ఫిలిం టీమ్. The ghost మూవీతో పాటు బంగారాజు ప్రాజెక్టు చేస్తున్న కింగ్ ఆ సినిమాకు సంబంధించిన ప్యాచ్ వర్క్ పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఇక ఫిలిం టీమ్ సంక్రాంతికే ఈ మూవీని రిలీజ్ ప్లాన్ చేసినా మళ్లీ ఆలోచనలో పడాల్సి రావటానికి కారణం మూడు సీన్ల విజువల్ ఎఫెక్ట్ పెండింగ్ ఉండటమే అంటున్నారు. అఖండ హిట్ తో దూసుకెళ్తున్న బాలయ్య కొత్త ప్రాజెక్టుతో బిజీ కాబోతున్నాడు. గోపీచంద్ మలినేని మేకింగ్ లో తను కమిట్ అయిన కొత్త సినిమా సెట్స్ పైకెళ్లబోతోంది. అన్స్టాపబుల్ బన్నీ ఎపిసోడ్ తో ఫస్ట్ సీజన్ కి బ్రేక్ వేసి ఇక సినిమా షూటింగ్ తో బిజీ కాబోతున్నాడట బాలయ్య. నేచురల్ స్టార్ నాని శ్యామ్ సింగరాయ్ తో సందడి చేస్తూనే దసరా మూవీ పూర్తి చేసే పనిలో ఉన్నాడు. దసరాకే ఈ సినిమాను విడుదల చేసేలా కొత్త షెడ్యూల్ షూటింగ్ ప్లాన్ చేశారట.